హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Praveena's kitchen. ఈరోజు గోబీ సిక్స్టీ ఫైవ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఫ్రెష్ క్యాలీఫ్లవర్, మైదా, కార్న్ఫ్లోర్, బియ్యం పిండి, ఫుడ్ కలర్, పసుపు, ఉప్పు, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, జీడిపప్పు, పచ్చిమిర్చి. ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా తీసి పెట్టుకోవాలి. దీంట్లో అయితే ఒక్క పురుగు కూడా లేదండి, అసలు చాలా ఫ్రెష్గా ఉంది. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు బాగా వేడి చేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ పీసెస్ని వేసి రెండు నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒక చిల్లుల గిన్నెలో ఇలా వంపుకోవాలి.
ట్వంటీ త్రీ ఇచ్చాడు, ట్వంటీ ఫోర్ ఇచ్చాడు.
ఇవి ఒక ఐదు నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి.
రాలేదు.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి paste, Kashmiri red chilli powder one tablespoon వేసుకోవాలి. ఇప్పుడు two tablespoons maida, two tablespoons cornflour, one tablespoon బియ్యం పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకొని వాటర్ వేసి కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని, ఈ క్యాలీఫ్లవర్ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. కొద్దిగా కరివేపాకు వేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండలు పెట్టేసి ఆయిల్ కాగిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. మీడియంలో పెట్టి వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి.
అయిపోయిందమ్మా.
ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇలా వేగితే సరిపోతాయి. అన్నీ ఇదే ఇదే కలర్లో రావాలి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మన ఛానల్ని కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ముందుగా మనం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న దాంట్లో కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గోబీ సిక్స్టీ ఫైవ్ మొత్తం వేసేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంది. Thanks for watching. Bye.